కైలాసపురం అయ్యప్ప భక్తి నడుమ భిక్షణతో జగద్గురి అనుగ్రహం. కైలాసపురం వాసులు వసంత కుమార్ ఎల్లపు, వారి మిత్రబృందం కలిసి ధర్మశాస్త్ర దేవాలయం గురుస్వామి పర్యవేక్షణలో అయ్యప్ప మాలలు ధరించి నియమ నిష్ఠలతో పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నారు. భగవంతుని అనుగ్రహంతో నేడు దేవాలయంలో జరిగే నిత్య అన్నదాన సేవలో భాగంగా భిక్షణ సమకూర్చే అదృష్టం లభించడం తమ మిత్రబృందానికి దైవకృపగా భావిస్తున్నామని వసంత కుమార్ పేర్కొన్నారు. అయ్యప్ప స్వామి కరుణాకటాక్షంతో అనేక పర్యాయాలు దీక్ష చేపట్టి సేవ చేసే అవకాశం లభించడం తమకు అతి పెద్ద భాగ్యమని ఆయన తెలిపారు. ఈరోజు అన్నదాన కార్యక్రమంలో అనేకమంది మాలధారీ స్వాములు పాల్గొని భక్తి భావంతో భిక్షణ స్వీకరించగా, అన్నదాత సుఖీభవ అంటూ ఆశీర్వచనాలు అందించారు. భక్తిపూర్వకంగా, నిబద్ధతతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వసంత కుమార్ మిత్రబృందాన్ని పలువురు స్వాములు ప్రశంసలతో అభినందించారు. సేవ, సమర్పణ, సత్సంకల్పాల స్ఫూర్తిగా నిలిచిన ఈ భక్తి యాత్ర కైలాసపురం ధర్మశాస్త్ర దేవాలయంలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత మంగళమయం చేసింది.
ఒకేసారి ఎక్కువైపోయింది. స్వామి శరణం. ఇది కైలాసపురం అయ్యప్ప స్వామి దేవాలయం అండి. ఇది ఇక్కడ అంటే ఎప్పుడూ లేనట్టుగా ఈ ఇయర్ మాత్రం టెంపుల్లోనే యాక్చువల్గా 100 మంది కానీ స్టార్ట్ చేశాము. అది రోజు రోజుకి కూడా ఒక 400 మంది వరకు ఈ రోజు వరకు మేము అన్నదానం అనేది కార్యక్రమం చేస్తున్నాము. ఈ రోజు మా స్వామి ద్వారా ఈ రోజు మాకు అయ్యప్పకి అన్నదానం 10 మందికి అన్నం పెట్టే అవకాశం మాకు రావడం వల్ల మేము చాలా ఆనందంగా ఉన్నాము. మేము స్వామి శరణప్ప, స్వామి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
మీరు
వసంత్ కుమార్ స్వామి. నేను ఏడోసారి మాల వేయడం అనేది, అంటే నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే పుట్టి పెరిగాను. మా నాన్నగారు కూడా ఇదే గుడిలో పుట్టి పెరిగారు. నాన్నగారు మాల వేసారు, మేము కూడా మాల వేస్తున్నాం. అది చిన్నప్పటి నుంచి కూడా అదే ఆ ట్రెండ్ అనేది అలా కొనసాగుతూ ఉందన్నమాట. నేననే కాదు స్వామి, ఇక్కడ వడ్డిస్తున్న స్వాములందరూ కూడా మేమంతా ఒక టీమ్గా అనమాట, ఒక యూనిటీగా ఉండి, ఒక టీమ్గా ఉండి, ఒక టెంపుల్లో ఏంటంటే కార్యక్రమాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, దీన్ని ఎలాగెలా ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతోనే మేము ఫస్ట్ నుంచి కూడా కృషి చేస్తున్నాం, పని చేస్తున్నాం కూడా. ఈ ఇయర్ అని కాదండి, ప్రతి ఇయర్ కూడా ఇదే విధంగా ఇదే ఫ్లోలో కూడా మనం ఇంకా ప్రతి జన స్వామిని కూడా పెంచుకుంటూ వెళ్తూ, కౌంట్ కూడా పెంచుకుంటూ వెళ్తూ స్వామివారి ప్రసాదాన్ని అందరికీ అందిస్తామని కోరుకుంటూ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
స్వామి శరణం. భక్తులందరూ దయచేసి.